హాయ్, నేను మీ శ్రీని. Welcome to my channel. నా ఛానల్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనమైతే రాజస్థాన్ బ్రహ్మ పుష్కరంలో ఉన్నాము. ఇక్కడ బ్రహ్మదేవుణ్ణి పూజించే ఏకైక దేవాలయం బ్రహ్మ పుష్కర్ రాజస్థాన్లో మాత్రమే ఉన్నది. ఈ పుష్కరం ఎలా ఏర్పడింది, అసలు బ్రహ్మదేవునికి ఇక్కడ మాత్రమే గుడి ఎందుకు కట్టారు, ఇంకెక్కడ గుడి లేదు అనడానికి ఇక్కడ స్థల పురాణం అయితే ఉంది. అది ఏంటంటే, బ్రహ్మదేవుడు రాక్షసుడు యుద్ధం చేసినప్పుడు ఆయన కమలం నుంచి మూడు రేకులు కింద పడి చిన్న చిన్న కుండాలుగా పుష్కరిణిగా తయారైంది. ఆ పుష్కర పుష్కరిణిలో బ్రహ్మదేవుడు స్నానమాచరించి యజ్ఞం చేయాలి లోక కళ్యాణం కోసం అని అనుకున్నారు. అనుకున్నాక ముహూర్తం పెట్టుకుని ఆ ముహూర్తం టైంకి యజ్ఞం చేసే సమయానికి అమ్మవారు సరస్వతీదేవి రాలేదు. ముహూర్తం టైం ముంచుకొస్తుంది. అప్పుడు గాయత్రి మాతను వివాహం చేసుకుని ఆ అమ్మవారితో యజ్ఞం మొదలుపెట్టారు. ఈ యజ్ఞం స్టార్ట్ అయిన తర్వాత అమ్మవారు సరస్వతీదేవి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి ఆగ్రహించి బ్రహ్మదేవునికి శాపం శాపం ఇచ్చింది. ఏమనగా, నీకు ఎక్కడా కూడా గుడి కట్టకూడదు, గుడి కట్టినా కూడా శిథిలమైపోతుంది, అలాగే ఎక్కడా కూడా పూజించరు నిన్ను అని శపిస్తుంది. అప్పుడు దేవతలందరూ కూడా తల్లిని ప్రార్థిస్తే అమ్మవారి కోపం తగ్గి ఈ యొక్క పుష్కరిణిలో మాత్రమే నీకు దేవాలయం కట్టి పూజలు అందుకుంటావు, ఇంకెక్కడా కూడా పూజలు అందుకోరని చెప్పి అమ్మవారు దూరంగా బ్రహ్మదేవుడికి ఎదురుగుండా ఉన్న కొండ మీద అమ్మవారు కొలువవుతారు. ఇక్కడ అమ్మవారిని సావిత్రీదేవిగా కొలుస్తారు. ఇది బ్రహ్మ పుష్కరానికి వెళ్ళే దారుల మధ్యలో మనకి రకరకాల షాపులు, షాపింగ్ అయితే ఉంటుంది. ఈ షాపింగ్ అంతా చూస్తున్నారు కదా, ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. రాజస్థానీ హస్తకళలు, అలాగే అక్కడ సాంప్రదాయబద్ధమైన వస్తువులు, అలాగే మనం ఇంకా ఏమైనా కావాలన్నా కూడా అన్నీ కూడా ఈ పుష్కరిణిలో ఉంటాయి. ఇవన్నీ మనం చూసుకుంటూ బ్రహ్మకుండానికి వెళ్దాం. అదేనండి, ఎక్కడైతే మూడు రేకులు పడ్డాయో ఇదే ఆ బ్రహ్మ పుష్కరం. ఇక్కడ డెబ్బై రెండు ఘాట్లు ఉన్నాయి. మనం ఏ ఘాట్లో అయినా స్నానం ఆచరించవచ్చు. అలాగే ఇక్కడ ఐదు వందల పైనే దేవాలయాలు ఉన్నాయి. అది కూడా పురాతనమైన దేవాలయాలు. మేమైతే కనుక కొన్ని మాత్రమే కవర్ చేయాలి అనుకున్నాం. అది కూడా ఏంటంటే బ్రహ్మదేవుడి దేవాలయం మరియు సరస్వతీదేవి దేవాలయం చూసుకుంటూ మా ప్రయాణం అయితే ముందుకు సాగుతుంది. ఎందుకంటే మాకైతే టైం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మేము నర్మదా నది పుష్కరాలకైతే వచ్చాము. ఇక్కడ ఈ దేవాలయాలు చూడాలంటే మినిమం మనం మూడు రోజులైతే ఉండాలి. ఇక్కడ వరహార స్వామి దేవాలయం, అలాగే విష్ణుమూర్తి దేవాలయం, అలాగే చాలా అంటే చాలా దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఘాట్లు. బ్రహ్మదేవునికి దర్శనానికే వెళ్తారు. ఇక్కడ బ్రహ్మ దేవాలయంలో అమ్మవారు గాయత్రీదేవి, అంటే ఆయన రెండో భార్య గాయత్రీదేవి వివాహం చేసుకున్నారు కదా. ఇక్కడైతే బ్రహ్మదేవుని పక్కన ఉండేది గాయత్రి మాత. మనం సరస్వతి మాతని చూడడానికి వెళ్ళాలంటే మనం ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే సావిత్రీదేవి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొస్తారు, ఎందుకంటే జైపూర్లో కోటలు ఇవన్నీ చూపించడానికి. అలాగే స్కూల్ పిల్లలు ఎక్కడెక్కడ పిల్లలందరూ కూడా ఈ పుష్కరానికి, బ్రహ్మ గుడికి అన్ని దగ్గరికి వస్తారు. ఎందుకంటే మన తలరాతను మార్చేది బ్రహ్మదేవుడే. ఆ ఒక్క శక్తి బ్రహ్మదేవునికి మాత్రమే ఉన్నది. కాబట్టి ఇక్కడ బ్రహ్మదేవుని దర్శనం చేసుకోవాలని వస్తారు. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి మేళా జరుగుతుంది. ఆ మేళా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి కూడా ఈ మే కేవలం ఈ మేళా కోసం వస్తారు. ఈ మేళాలో సాంప్రదాయమైన దుస్తులే కాకుండా ఒంట్లను, గుర్రాలను ఇక్కడ మనకి కనువింపు చేస్తాయి. లైఫ్లో చాలామంది అంటారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైఫ్లో ఒక్కసారైనా సరే ఆ మేళా చూడాలని. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది మేళా. ఇది బ్రహ్మదేవుని గుడి, గుడి ప్రాంగణం మొత్తం ఇదంతాని. ఇక్కడ బ్రహ్మదేవుడు చెప్పాను కదా మీకు ఆల్రెడీ చూపించాను, గాయత్రి దేవితో కొలువై ఉంది. బ్రహ్మదేవుడి వెనకాల జగత్మాత దుర్గాదేవి యొక్క దేవాలయం ఉంది. దుర్గాదేవి దేవాలయంలో కిటికీలోంచి చూస్తే సావిత్రిదేవి అమ్మవారి గుడి కనిపిస్తుంది. ఇక్కడ మేము ఇంత ముందు వచ్చాము మా పాపతోని. మా పాపతో వచ్చిన వీడియోస్ మాత్రం నేను పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను గుడికి తక్కువ టైం ఉంది వెళ్ళిపోవాలని చెప్పి నేను గుళ్ళో అయితే వీడియోస్ తీయలేదు. లాస్ట్ టైం తీసిన వీడియోలనే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ భోజనం వ్యవస్థ కూడా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మన ఆంధ్రాలో కూడా కొన్ని దగ్గర వంద ఉన్నా యాభై, నూట యాభై కూడా, రెండు వందల యాభైలు కూడా ఉన్నాయి మనకి. అలాగే ఇక్కడ కూడా భోజనం ప్లేట్ నూట ఇరవై రూపాయలు, అలాగే చపాతీ అయితే డెబ్బై రూపాయలే. పోహా తింటే అటుకులతో తయారు చేసిన పోహా ఇక్కడ చాలా ఫేమస్. పోహా కేవలం పదిహేను నుంచి ఇరవై రూపాయలు మాత్రమే. మేమైతే ఈ దర్శనాలు చేసుకుని కొంచెం షాపింగ్ చేసుకుని మేమందరూ కూడా బయలుదేరాము అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడానికి. అమ్మవారి దర్శనానికి వెళ్ళే దారి మార్గంలో మనకి ఇసుక కొండలు అయితే కనిపిస్తాయి. రాజస్థాన్ అంతా కూడా ఎడారి. అలాగే ఇక్కడ సఫారీ కూడా ఉంటది. సఫారీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. సఫారీ చాలా మంది రాజస్థాన్లో సఫారీ ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటారు. కానీ మాకు టైం లేకపోవడం వల్ల మేమైతే ఆ ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాము. మీరు ఎవరైనా సరే వెళ్ళే వాళ్ళు టైం ఉంది అనుకుంటే కంపల్సరీగా సఫారీ ఎక్స్పీరియన్స్ చేయండి. ఇక్కడ ఓకే ఒంటి మీద తీసుకువెళ్తారు, అలాగే గుర్రం మీద తీసుకెళ్తారు, అలాగే జీప్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ఇసుక టిన్ను ఎలా ఉన్నాయి కొండలు.
ఇక్కడ వెళ్ళే కొలది చాలా అద్భుతంగా ఉంటది. అలాగే మనం మొత్తానికి సావిత్రీదేవి యొక్క దేవాలయానికి వచ్చాం. చూస్తున్నారు కదా, చూడండి కొండ పైన అమ్మవారు దేవాలయం. ఇక్కడ చిన్న చిన్న కొట్లు, టిఫిన్ కొట్లు అన్నీ అయితే ఉంటాయి. అలాగే ఈ దేవాలయానికి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. మనకు టైం ఉంది, ఓపిక ఉంది అనుకుంటే కనుక మెట్ల మార్గం మీద వెళ్ళొచ్చు. మెట్ల మార్గం తొమ్మిది వందల ముప్పై మెట్లు మాత్రమే ఉన్నాయి. అలాగే మనకి మధ్యలో రాడ్ అయితే ఉండదు. మనం సగం దూరం వెళ్ళాక ఇలాగ అంచులు కూడా ఉండవు. ఇది మెట్ల మార్గం. అలాగే మెట్లలో మనం వెళ్ళలేము, నడవలేము, రూపువేలో వెళ్దామంటే ఇక్కడ రూపువే కూడా ఉంది. రూపువే ఇక్కడ నూట డెబ్బై రూపాయలు మనిషికి అప్ అండ్ డౌన్. అలాగే రూపువే కూడా లోపలికి కొంచెం నడకైతే ఉంటది. ఆ నడక కూడా నడలేని వాళ్ళకి వీల్ చైర్ ఉంటది.
అక్కడ లోపల ఎక్కాలి.
అలాగే పైకి మన కేబుల్ కార్ దగ్గరికి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే వాళ్ళకి మాత్రమే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మేము టికెట్స్ తీసుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికి మేము బయలుదేరాము. రూప్వేలో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటది. అలాగే వ్యూ కూడా అదిరిపోతది, ఒక లెవెల్లో ఉంటది. అంటే పైకి మనం వెళ్ళే కొలది చాలా అంటే చాలా బాగుంటది. రాజస్థాన్ మొత్తం మనకి కనిపిస్తది. అలాగే ఈ రూప్వేని రెండు నిమిషాల పాటు పైన ఆఫ్ చేస్తాడు. మనం కంగారు పడక్కర్లేదు. ఎందుకు ఆఫ్ చేస్తారంటే వ్యూ పాయింట్ చూస్తామని. ఇక్కడ నుంచి పుష్కరణి అంటే మనం మార్నింగ్ స్నానం చేసి వచ్చాం కదా, పుష్కరణు చాలా అద్భుతంగా కనిపిస్తది. ఆ వ్యూ చూడదగ్గ వ్యూ. నేను చెప్పాను కదా లిఫ్ట్లో తీసుకెళ్తారండి, అది ఈ లిఫ్టే. ఈ లిఫ్ట్లో మనకి ఎక్కలేని వాళ్ళని మాత్రమే పైకి తీసుకెళ్తారు. అలాగే మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ కిందకైతే తీసుకొస్తారు. ఈ సౌకర్యం అయితే నిజంగా చాలా బాగుంది. మేము తీసుకెళ్ళిన ఆవిడకి కూడా మాకు కూడా సంతృప్తి కలిగింది. లేదంటే ఆవిడ ఈ మెట్లన్నీ కూడా ఎక్కలేరు. ఇలాంటి ఫెసిలిటీ అన్ని దగ్గరలో చేస్తే బాగుంటది అనిపిస్తుంది. మేము ప్రయాణం అయితే పైకి మొదలైంది కేబుల్ కార్. చూస్తున్నారు కదా, మా అబ్బాయి అయితే కనుక వీడు ఇదే వ్యూ బాగుంటే మాత్రం వ్యూ ఫొటోస్ తీస్తాడు వీడు. ఇంకా అంతకుమించి వీడు ఫోన్ అట్టుకుని ఉంటాడు. చూస్తున్నారు కదా వ్యూ, తుమ్మ చెట్లు, ఇసుక, మనం ఎటు చూసినా కూడా ఇసుక ఎడారులే కనిపిస్తాయి. చూడండి పైనుంచి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ, మనకి చూసి కొలిది చూడాలనిపిస్తది. ఇక్కడైతే మేము భయపడ్డాము, రాజస్థాన్ వెళ్తున్నాము, ఎండలు ఎలాగుంటది అనుకున్నాం. అయితే ఎండ అయితే అంతగా లేదండి. స్వెట్టింగ్ అయితే అస్సలు పట్టలేదు మా ఎవ్వరికి కూడా రాజస్థాన్లో. ఈవినింగ్ నాలుగు అవుతులకు మాత్రం చలి వేసేది. చూస్తున్నారు కదా పుష్కర్ చుట్టూరు రాజస్థాన్ మధ్యలో పుష్కర్.
చాలా అద్భుతంగా ఉంది కదా వ్యూ, మాటల్లో చెప్పలేం. మనం వచ్చి చూసి ఇక్కడ స్నానం ఆచరించి బ్రహ్మదేవుని దర్శనం చేసుకుని అలాగే ఈ అమ్మవారి దర్శనం చేసేటప్పుడు చాలా బాగుంటది. ఇక్కడ వరహార స్వామి టెంపుల్, అలాగే గోవిందరాజు టెంపుల్, లక్ష్మీదేవి టెంపుల్, ఇలాగా చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి పురాతన. చెప్పాను కదా పైకి వెళ్ళి కొలది అంచు ఉండదని. చూడండి అంచు లేదు, అటు ఇటుని కొంచెం రిస్కీ, కానీ అలా నడుచుకుంటూ కొంతమంది మాత్రం ఓపిక ఉన్న వాళ్ళు నడిచి ఎక్కుతారు తొమ్మిది వందల మెట్లు. మనమైతే పైకి చేరుకున్నాం. ఎక్కడైతే కనుక మనకి మంకీస్ ఉంటాయండి, అదేనండి కొండ ముచ్చుకులు, చాలా అంటే చాలా విపరీతంగా ఉంటాయి. మన చేతిలో కవర్లు ఉన్నాయా లాగేసుకుంటాయండి. మన చేతిలో కవర్లు అయితే ఉండకూడదు, మన మీద పడిపోతాయి. అలాగే ఈ కిందకి వెళ్ళేటప్పుడు పైకి వెళ్ళేటప్పుడు నడుచుకుని ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. ఈ మంకీస్ ఒక తోకని టైల్ని ఎలా పడితే అలా వదిలేస్తే మనం చూసుకోకపోతే టైల్ తొక్కామా ఇంకా మన పని అయిపోద్ది. ఇంకా చూడండి ఇక్కడ శనగల ప్యాకెట్ అమ్ముతాడు ఇరవై రూపాయలు. మనం ఏసీలోపే ఈ లాక్కుని వెళ్ళిపోతాయి. ఇంకొంచెం చూడండి, మనకి ముందుగా అమ్మవారి కన్నా ముందుగా ఆంజనేయ స్వామి దర్శనమే అవుతుంది మనకి, వానరాల దర్శనం. ఈ వానరాలని మొత్తానికి ఎలాగైతేనో తప్పించుకుని పైకైతే వచ్చు. ఇక్కడ హోమకుండం ఉంటుంది, ఇక్కడ హోమం చేస్తారు. మనకేమైనా కోరికుంటే అది అమ్మవారి దగ్గర అనుకుని ఇక్కడ చెట్టుకి కడతారు. అలాగే మీరు చూస్తున్నారు కదా ఈ దేవాలయం పైన ప్రాంగణం, పైనుంచి పుష్కరం వ్యూ చాలా అంటే చాలా బాగుంటది. అలాగే అమ్మవారి దర్శనం అయిపోయాక కొంచెం సేపు మీకు ఆ వ్యూ కూడా చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే మన రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అయితే వ్యూ పాయింట్. అలాగే లోపల సరస్వతీదేవి అమ్మవారు సావిత్రిదేవిగా కొలువై ఉన్నారు. ఈ అమ్మవారి దర్శనం చేసుకున్నాక మా పాప దీనికైతే మంకీస్ అయితే అస్సలు భయం లేదండి. ఇది మేము దండం పెట్టుకుంటే మాకన్నా ముందే దండం పెట్టుకునేది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మేము లాస్ట్ టైం వచ్చామని, ఆ వీడియోని నేను పోస్ట్ చేశానని. సో ఇంకోండి మా పాప, మా పాప దేవుడు దండాలు ఆడడం, ఎవరు ఎలా దండం పెడితే ఇది కూడా అలాగే దండం పెడతాం. చూస్తున్నారు కదా ఇది వ్యూ. అదే కుండం, పుష్కరిణి కుండం. మనం స్నానం చేసాం కదా మార్నింగ్, ఆ కుండం. ఇంకా చుట్టూ కూడా మీకు ఎడారిలే కనిపిస్తాయి, ఇసుక కొండలు. మేమైతే మధ్యాహ్నం ఇంకా క్లోజ్ చేసి టైంకి వచ్చాము. మాకైతే దర్శనం కూడా బాగా జరిగింది. దర్శనం అయిపోయాక ఫ్రంట్ డోర్ అయితే క్లోజ్ చేసేసారు. వెనకాల డోర్ నుంచి అయితే అందరినీ పంపించడం జరుగుతుంది. ఈ వెనక వైపు నుంచి వెళ్ళేటప్పుడు చూడండి వానరాలు కనిపిస్తుంది. అలాగే వ్యూ పాయింట్తో పాటు వానరాలు కూడా మనకి కనువింపు చేస్తాయి. చూడండి తోకలు ఎలా వదిలేసాయో.
లేవురా నాయనా.
నాకైతే చాలా అంటే చాలా భయం. ఎలా దాటి వెళ్ళానో నేను మా అబ్బాయి చెప్పలేము.
ఒరే తోకలు ఉన్నాయి
కానీ మా పాపకు మాత్రం ఎంత కూడా భయం లేదు. ఇంకా దాని దగ్గరికి వెళ్ళి వాటిని పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. చూడండి, దీనికి అస్సలు భయం లేదా. మంకీ ఎంత దగ్గర ఉన్నా కూడా నుంచుని చూస్తుంది. మనం ఇక్కడ శనగలు వేయచ్చు, అలాగే మనం ఏమైనా తెచ్చినా కూడా వేయచ్చు. మనం వేసేంతసేపు ఉండవు ఇవి, లాక్కుని వెళ్ళిపోతాయి. ఎటువైపు నుంచి ఏదొస్తుందో కూడా తెలీదు. కానీ మీరు ఈ దేవాలయంకి వెళ్ళేటప్పుడు కింద చూసుకుంటూనే వెళ్ళండి. ఎందుకంటే పొరపాటున వాటి తోకల మీద తొక్కినా అవి మిమ్మల్ని వదలవు. అందులో ఒకటి కాదు, మొత్తం గుంపు గుంపు మన మీద ఫైటింగ్కి వస్తాయి. కాబట్టి ఈ ఒక్క జాగ్రత్త మాత్రం చూసుకోండి. ఇక్కడ మేము వానరాలతో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కిందకి ప్రయాణం అయితే సాగాం. ఇక్కడికి ఈ దేవాలయాలు చూడడానికి ఇక్కడికి జైపూరు రెండు వందల అరవై కిలోమీటర్లు జైపూర్, అలాగే అజ్మీరు పదకొండు కిలోమీటర్లు. అజ్మీర్ నుంచి దర్గా చూడడానికి వచ్చిన వాళ్ళు ఈ పుష్కరానికి వస్తారు. అలాగే దేశ విదేశాల నుంచి విదేశీయులు వస్తారన్నాను కదా, వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. అలాంటి అమ్మాయే ఈ ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఇంగ్లాండ్ నుంచి వచ్చిందంటే మొత్తం గ్రూపు వాళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ తిరగడానికి వెళ్ళారు. తిను మాత్రం ఈ టైంలో దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చింది అమ్మాయి. మా డాడీ అయితే మా అబ్బాయిని పరిచయం చేస్తున్నాడు. మా అబ్బాయికి అయితే నర్వస్ ఫీలింగ్ ఎక్కువ. సో చూస్తున్నారు కదా, ఇక్కడ రాజస్థానీ నృత్యం చాలా అంటే చాలా బాగుంటుందండి. పాప కూడా ఎండలోని అద్భుతంగా డ్యాన్స్ చేసింది. ఆ వీణ సౌండ్ చూడండి, విని కొలిది ఇంకా ఇంకా వినాలి అనిపిస్తుంది కదా. మేము ఇక్కడ కాసేపు ఎండ కదా విపరీతంగానే, సో ఎండకి సోడాలు గట్రా తాగి కొంచెం కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మా తిరుగు ప్రయాణం ఎక్కడికి, అజ్మీర్. అజ్మీర్ అయితే మేమైతే వెళ్ళలేదు, మాతో పాటు కొంతమంది ఉండిపోయారు. కనవాళ్ళంతా అజ్మీర్ వెళ్ళారు. అయినా సరే మిమ్మల్ని నేను అజ్మీర్ చూపిస్తాను. అజ్మీర్ దర్గా ఎలాగుంటుంది ఏంటన్నది మీకు అజ్మీర్ టూర్ అయితే చేయిస్తాను. లాస్ట్ టైం వెళ్ళాను అన్నాను కదా, అందుకు. ఇక్కడ మేము ఒక దగ్గర అరవై రూపాయల భోజనం, ఈ హోటల్లో అయితే అరవై రూపాయల భోజనం, దీని పక్కన ఎనభై రూపాయల భోజనం. మేము హోటల్ అయితే ఇది రిచ్గా ఉంది, అది కొంచెం మామూలుగా ఉంది కదా. ఎనభై రూపాయల భోజనానికి వెళ్ళాం, అస్సలు అంటే అస్సలు బాగోలేదు. కానీ ఇక్కడ అరవై రూపాయలకి భోజనం చాలా అంటే చాలా బాగుంది. కానీ భోజనానికి చాలా రేట్లు ఎక్కువ అంటారు, కానీ నిజానికి భోజనం రేట్లు అయితే తక్కువేనండి. రైస్ ప్లేటు డెబ్బై రూపాయలు, పెరుగు ముప్పై రూపాయలు. ఇప్పుడు మనకు కూడా మనం తిరుపతి వెళ్ళామనుకోండి, తిరుపతిలో కూడా వెళ్ళే దారి మధ్యలో బాటిల్ ముప్పై రూపాయలు, నీళ్ళ బాటిల్ హాఫ్ లీటర్. తిరుపతి మీద చూసుకుంటే ఈ ప్రయాణంలో మాత్రం రేట్లన్నీ కూడా తక్కువే అనిపించాయి.
మొత్తానికి ఇది అజ్మీర్ దర్గా చూస్తున్నారు కదా. ఇక్కడ ఆడవాళ్ళు కంపల్సరీ తల మీద చున్నీ కానీ పైట కొంగు కానీ వేసుకోవాలి. అలాగే మగవారు మాత్రం తలపైన కచ్చీప్ కట్టుకోవాలి. అప్పుడే లోపలికి మనల్ని పంపిస్తారు. ఈ దర్గాకి వెళ్ళేటప్పుడు మాకైతే చాలా అంటే చాలా జాగ్రత్తలు చెప్పారు. జేబుల్లో ఫోన్లు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త, మీరు అనుకోకుండానే జేబులో తీసేస్తారు, ఇక్కడ విపరీతమైన దొంగలు ఉంటారని అయితే చెప్పారు. మేమైతే దర్గాకి మన అంటే ముస్లిమ్సే కాకుండా మన హిందువులు కూడా చాలా మంది ఇక్కడికి వస్తారు. మేము కూడా ఫస్ట్ టైము మా లైఫ్లో ఎక్స్పీరియన్స్ దర్గా. దర్గాలో తల ఆంచిన తర్వాత మేము ఇక్కడి నుంచి మా ప్రయాణం, తిరుగు ప్రయాణం వేరే ప్లేస్కి. అది ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది తెలుసుకోవాలంటే నా ఛానల్ స్క్రిప్ట్ చేయొద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే పుష్కర్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, అజ్మీర్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి నా రీ నా వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. అజ్మీర్ నుంచి మనకి ఆటోస్ గట్రా దొరుకుతాయి, ఆరు వందలు అలా తీసుకుంటాడు, మనల్ని అక్కడ దేబెట్టి వచ్చేస్తారు. మీకు అజ్మీర్లో కూడా రూమ్లు అయితే చాలా తక్కువ రేటు. అలాగే పుష్కరంలో కూడా రూమ్లు అయితే చాలా అంటే చాలా తక్కువ రేట్లు. మనం హోటల్స్ బుక్ చేసుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కొన్ని ధర్మశాలలు అయితే ఉన్నాయి. అక్కడైతే రూములు ఏసీ రూము తొమ్మిది వందలు, నాన్ ఏసీ ఐదు వందలు. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా. ఇక్కడ కూడా అజ్మీర్లో కూడా వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు వరకు రూమ్స్ అయితే ఉంటాయి. మేమైతే అజ్మీర్లో స్టే చేయలేదు. మేము అజ్మీర్ లోపల దర్గా చూసిన తర్వాత చిన్న షాపింగ్ చూసుకుంటూ మేమైతే బయలుదేరిపోదామని నిర్ణయించుకున్నాం. ఇక్కడ తల మీద పట్టుకుని వెళ్తున్నారు కదా, ఇక్కడ ముందుగా మొక్కుకుంటారు. వాళ్ళు మొక్కులు నెరవేరిన తర్వాత ఏదైతే కోరికలు నెరవేరుతాయో ఆ నెరవేరాక అప్పుడు ఇలాంటి బుట్టలు లాంటి పువ్వులు కొనుక్కుని తల మీద పెట్టి తీసుకెళ్తారు. ఇది మొత్తం shopping, Ajmer shopping. Ajmer shopping చాలా బాగుంటుందండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అలాగే ఇక్కడ వెజ్ తక్కువ, నాన్ వెజ్ అయితే చాలా ఎక్కువ. చాలా రకరకాల నాన్ వెజ్ అయితే ఉంటాయి. షాపుల్లో పిల్లల బట్టలు అయితే మన కళ్ళు చెదిరిపోతుంటాయి. మనమైతే ఈ షాపింగ్ పని కట్టుకుని చెయ్యాలి, కొనుక్కుందాం అనుకుంటే మాత్రం మనకు ఒక రోజు మొత్తం ఇక్కడే సరిపోద్ది. మేమైతే ఎవ్వరూ కూడా షాపింగ్ చేయలేదు, ఎందుకంటే మనం ఇంకా దగ్గర దగ్గర రెండు వందల యాభై కిలోమీటర్లు ఇంకా మనం ప్రయాణం చేయాలి కాబట్టి నైట్ స్టేకి. అక్కడ మనం వెళ్ళే ప్లేస్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఓన్లీ దేవాలయాలే ఉంటాయి.
అజ్మీర్ అజ్మీర్ దర్గా చూశారు కదా. ఇక్కడ శుక్రవారం పూట అయితే మేము రా మేము వచ్చాము. ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా రద్దీ ఉంది, ఆటోలు గట్రా దొరకలేదు. ఈ నర్మదా పుష్కరాలకు వచ్చినప్పుడు మా ఊళ్ళు పంపించినట్టు ఆటో అవైలబిలిటీ గట్రా ఉంది. ఆటోలో వెళ్ళి ఆటోలో అయితే వచ్చేసారు. మా డాడీ అయితే చెప్పాం కదా మేము దర్గాకి వెళ్ళామని, ఆ టైంలో ఆటోస్ గట్రా ఏం లేదు. టూ కిలోమీటర్స్ నడాలి. టూ కిలోమీటర్లు పాప నడలేదు కదా, అందుకని మా నాన్నగారు ఎండ ఒకటి ఉంది భుజం మీద అయితే వేసుకుని నడిపిస్తున్నారు. మేము దర్గా నుంచి అయితే బయలుదేరిపోయాము. బయలుదేరి ఒక ఒక వంద కిలోమీటర్లు వచ్చిన తర్వాత టీలకని అయితే ఆగాము. ఇక్కడ మా అబ్బాయి అయితే మాత్రం కారు ఎక్కడ ఆగితే అక్కడ మాత్రం ఒక నాలుగైదు ఐస్ క్రీమ్లు, డ్రింకులు కానిచ్చేవాడు. ఇప్పుడు మీకు వెలుతురు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఈవినింగ్ ఏడు, seven o'clock. Seven o'clock కూడా అంత వెలుతురు ఉంది ఇక్కడ. మేము మొత్తానికైతే రీచ్ అయిపోయాము. అదేనండి నత్ ద్వారకాకు వచ్చాము. ఇక్కడ నత్ ద్వారకా మేము చేరుకునేటప్పటికి తొమ్మిదిన్నర అయింది నైట్. ఇక్కడ రూమ్స్ అయితే మేము తీసుకున్నాము. రూములు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్గా దొరికిందండి. రూమ్ ఎంత అంటే వెయ్యి రూపాయలు. ఒక రూము వెయ్యి రూపాయలు. ఆ రూమ్లో ఏంటంటే ఐదుగురు నుంచి ఆరుగురు వరకు పడుకోవచ్చు. అలాగే ఇద్దరు ఇద్దరు ఉన్న రూమ్ కూడా వెయ్యి రూపాయలే. అక్కడ రూమ్ లెక్కన ఉంటుంది తప్ప మనుషుల లెక్కన కాదు. మేమైతే ఇక్కడ రూమ్ తీసుకుని సామాను లగేజ్ అంతా రూమ్లో పాడేసి నైట్ నైన్ థర్టీ దాటేసింది కదా, టెన్ అవుతుంది. చాలా మట్టుకి షాపులు అయితే క్లోజ్ చేసేసారు. మార్నింగ్ టైం మీకు షాపింగ్ అంతా కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ ఏమేం ప్రసిద్ధి, ఏమేమి ఉన్నాయన్నీ కూడా మీకు రాబోయే వీడియోలో ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వెళ్ళిన ప్లేస్లో అయితే ఫుడ్ లేదు, ఇంకా ఎదరు ఉంటుంది అనుకుని అన్నారు. మేము ఎదరికి వెళ్ళేటప్పుడు మాకు పానీపూరి బండి కనిపించింది. మీకు తెలుసు కదా, పానీపూరి కనిపిస్తే ఆటోమేటిక్గా ఆగిపోతామని. మా నాన్న వాళ్ళందరూ కూడా హోటల్లో భోజనం చేయడానికి వెళ్తే మా అబ్బాయి మాత్రం నేను భోజనం చేయను, నువ్వు నన్ను ఫాస్ట్ ఫుడ్ తీసుకెళ్ళు అన్నాడు. అయితే అక్కడ వాళ్ళని అడిగితే ఇక్కడ ఒక ఏరియా ఉన్నది నత్ ద్వారకాలోనే, మొత్తం ఫాస్ట్ ఫుడ్ చూడండి. ఫాస్ట్ ఫుడ్లో రకరకాల వెరైటీలు మీరు ఏం అడిగితే అన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ షాపింగ్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది నత్ ద్వారకా శ్రీకృష్ణుని దేవాలయం కాబట్టి ఇక్కడ కృష్ణుణ్ణి ఇక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్తారంటే కొంతమంది కొడుకుగానో, పెద్ద కొడుకుగానో లేదా స్నేహితుడిగానో ఇంటికి తీసుకెళ్తారు ఇక్కడ చిన్న కృష్ణుడిని. నత్ ద్వారకాలో ఏమేమి షాపింగ్ చేసాం అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. Thank you.